హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అరుణాచలం గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు నడవలేని వాళ్ళు ఏం చేయాలి, వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. నేను 1 కిలోమీటర్ అయితే నడవగలను, అంతకు మించి మా వల్ల కాదండి. మా ఆరోగ్యరీత్యా అంత దూరం ప్రయాణం చేయలేము, మాకు ఆ ప్రదక్షిణ ఫలితం దక్కదా అని బాధపడే వాళ్ళు ఏం చేయాలి? సమాధానం దానికి అరుణాచలం ప్రదక్షిణ కాలికి ఆపరేషన్ చేసి మీరు నడవలేరు ఎక్కువ దూరం అన్న వాళ్ళు కూడా 14 కిలోమీటర్లు ఆ అరుణాచలేశ్వరుడి ఈశ్వరుడి అనుగ్రహంతో గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా చేస్తుంటారు. శతవిధాల ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఆరోగ్యరీత్యా నా వల్ల అవ్వదు అనుకునే వాళ్ళు అరుణాచలం ప్రధాన దేవాలయం అదే అగ్నిలింగం ఉండే ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు అరుణాచలేశ్వరుడి నామ స్మరణ చేస్తూ చేసిన అదే ఫలితం వస్తుంది అని భగవాన్ రమణ మహర్షి గారు చెప్పారు. ఇది శాస్త్రంలో కూడా చెప్పబడింది. లేదండి ఇది కూడా మా వల్ల అవ్వదు అనుకుంటే అరుణాచలం గర్భాలయం వెనుక వైపు పేయి గోపురం ఉంటుంది. దానిలో నుంచి వస్తుంటే మీకు కుడివైపు ఒక గేటు కనిపిస్తుంది. ఇది గర్భాలయం వెనుక పేయి గోపురం మధ్యలో ఉంటుంది. ఆ గేటు తీసి లోపలికి వెళ్తే ఒక చిన్న మండపంలో ఈ క్రింది ఫోటోలో ఉన్న పాదాలు కనిపిస్తాయి. అవి సాక్షాత్తు అరుణాచలేశ్వరుడి పాదాలు. వాటికి నమస్కారం చేసుకుని నామస్మరణ చేసుకుంటూ 3 ప్రదక్షిణలు చేస్తే అరుణాచలం గిరి ప్రదక్షిణ ఫలితం వస్తుందని పెద్దలు చెప్తారు. ఇవి ప్రదక్షిణ ఫలితం కావాలి అనుకునే వారి కోసం మాత్రమే. అరుణగిరికి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు వీటికి చేసుకోవడం ఉత్తమం. కానీ జీవితంలో ఒక్కసారైనా అరుణగిరికి పాదచారి అయి ప్రదక్షిణ చేస్తుంటే అస్సలు ఆ ప్రశాంతత, ఆనందం, ప్రదక్షిణ ఫలితం దేవుడెరుగు. వర్ణించడం, ఆనందం వర్ణించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. మనస్సు చిందులేస్తుంది అంతే. ఈ ఆనందం ప్రశాంతత కోసమే చాలామంది ప్రదక్షిణ ఖచ్చితంగా నియమం పెట్టుకుని చేస్తుంటారు. అందుకే విశ్వ ప్రయత్నం చేసైనా సరే అరుణగిరికి ఒక్క ప్రదక్షిణ చెయ్యాలి అంటారు. అంత అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఈ ప్రదక్షిణ కోసం జీవితాలు జీవితాలు ఇచ్చేస్తున్నారంటే అది అతిశయోక్తి కాదు. ఆ ప్రదక్షిణ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే అది అమోఘం, అపూర్వం, అనంతం, చిత్ ప్రకాశం, సచ్చిదానందం, సకల మంత్ర స్వరూపం, సకల మంగళదాయకం, సర్వ సన్మోహనం, సకలం మోక్షసిద్ధి. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీరు వీలుంటే ఇలా చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.